హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో. అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
అప్పుల బాధ తాళలేక ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన విశాఖలో చోటు చేసుకుంది. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధి వేపగుంట పైడిమాంబ కాలనీకి చెందిన గాలి గోవింద్ అనే వ్యక్తి, ఈయనకి 36 ఇయర్స్ ఉంటాయని పోలీసులు చెప్తున్నారు. అయితే నిన్న ఒక్కసారిగా సాయంత్రం ఆత్మహత్యకు పాల్పడ్డారు. ప్రాథమికంగా పోలీసులు గుర్తించినటువంటి విషయాలు ఏంటంటే, భార్య, ఇద్దరు పిల్లలు కూడా నిన్న అంటే వేసవి సెలవులు కావటంతో పుట్టింటికి వెళ్ళారు. తునిలో ఉన్నటువంటి పుట్టింటికి వెళ్ళారు. ఈ నేపథ్యంలోనే ఈయన మధ్యకాలంలో అప్పులు బాధలు భరించలేక కాస్త డిప్రెషన్కి వెళ్తున్నట్టు తెలుస్తోంది. మరొక వైపు, ఒకవైపు అప్పుల భారం, మరొక వైపు ఇద్దరు పిల్లల్ని, భార్యని, కుటుంబాన్ని ఎలా ముందుకు నెట్టుకు రావాలి అనేటటువంటి ఆలోచనతో ఆయన ఈ స్ట్రెస్ భరించలేక ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా ప్రైమరీగా పోలీసులు అయితే దర్యాప్తులో గుర్తించినటువంటి అంశాలు. అయితే తుని నుంచి పిల్లలతో సహా ఆ భార్య ఇక్కడికి చేరుకున్న తర్వాత పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మార్చికి అయితే బాడీని తరలించడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అప్పుల బాధ భరించలేక వాళ్ళు ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నారు. సరే, మరి వీళ్ళ మీదే ఆధారపడినటువంటి భార్య పరిస్థితి ఏంటి? ఇద్దరు చిన్నపిల్లలు, ఒక పాప ఒక బాబు కూడా మీరు ఫొటోస్లో చూస్తున్నారు. మరి తండ్రి పైనే ఆధారపడినటువంటి ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి? భర్త పైనే ఆధారపడినటువంటి భార్య పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా ప్రతి దానికి ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దానికి తగ్గట్టు లైఫ్ డిజైన్ చేసుకొని వెళ్తే కొంత లైఫ్ స్టైల్లో చేంజెస్ రావచ్చు. కానీ ప్రాణాలు తీసుకునేటంత కష్టం మనిషికి ఏమీ ఉండదు. చాలామంది ఎన్నో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే కూడా పోరాడుతూనే ఉన్నారు జీవితంలో. అలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. కానీ ఒక్కసారిగా ఈ ఒత్తిడి నుంచి మనకు మనం రిలాక్స్ అవ్వాలి అనుకోవాలి, ఉపశమనం పొందాలి అనుకుంటే అది చావు ఒక్కటే పరిష్కారం అనుకోవడం చాలా అనాలోచితమైన నిర్ణయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మీరు అనొచ్చు, అంత ఈజీ కాదమ్మా చెప్పటం అని. కానీ కుటుంబం ఇక్కడ సింగిల్ పర్సన్ కాదు, అతనికి అతను ప్రాణాలు తీసుకుంటే ఇక ఎవరి మీద ఎలాంటి స్ట్రెస్ ఉండదు, ఒత్తిడి ఉండదు అని అనుకోవడానికి. ఇక్కడ పెళ్లి చేసుకున్నారు, భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు మరి వాళ్ళ గురించి ఆలోచన రాదా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన వచ్చే ముందు? సో ఇది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ చదువు కానీ, లేకపోతే ఆమె ఏదైనా జాబ్ చేసుకోవాలంటే ఆమె ఎడ్యుకేషన్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత ఫస్ట్ మగాడి పైనే ఉంటుందా? తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక జీవితాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు. ఎందుకంటే అమ్మ నాన్న ఉన్నారు అనేటటువంటి ఒక పెద్ద భరోసా వాళ్ళకి దేవుడు గురించి కూడా తెలీదు. కేవలం కళ్ళ ముందు ఉన్న కన్న తల్లిదండ్రులే మాకు అన్నీ అనుకునేటటువంటి పసి వయసు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మనమే చూసుకోలేకపోతే వాళ్ళని మన చుట్టాలు బంధువులు సాకగలుగుతారా? వాళ్ళని చూసుకోగలుగుతారా? వాళ్ళకి జీవితాంతం తిండి పెట్టి చదువు చెప్పించి పోషించగలుగుతారా? ఇవన్నీ మనం ఎందుకు ఆలోచించుకోలేకపోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఈ మధ్య చాలా సూసైడ్సే కాదు, కుటుంబం మొత్తం కూడా ప్రాణాలు తీసుకోవాలి అనుకోవడానికి ప్రధానమైన కారణం అప్పుల బాధలు భరించలేక. కొన్ని చోట్లయితే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా అనుకొని ప్రాణాలు తీసుకుంటున్నారు. మనం లేకపోతే పిల్లల్ని ఎవరు చూడరు అనే ఆలోచనతో పసిపిల్లల ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. కాకినాడలో చాలా ఇష్యూస్ మనం చూసాం. ఒక తండ్రి అయితే ఇద్దరు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి కాలువలో తోసేశాడు. ఆయన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి సూసైడ్ ప్రయత్నం చేశారు. ఇంకో చోట కుటుంబం మొత్తం నలుగురు కుటుంబ సభ్యులు కూడా పాయిజన్ తీసుకొని సూసైడ్ చేసుకున్నారు అప్పుల బాధ భరించలేక. సో అప్పులు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, స్ట్రగుల్స్ ఉంటాయి. హ్యాపీనెస్ని మనం ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తామో వచ్చేటటువంటి స్ట్రగుల్స్ని కూడా ఫేస్ చేయడానికి మనం ఎప్పుడు రెడీగా ఉండాల్సిందే. ఎందుకంటే దాన్నే జీవితం అంటారు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలాంటి చిన్న చిన్న కారణాలకే చనిపోవాలి అనుకోవడం, పిల్లల ప్రాణాలు తీయటం, పిల్లల్ని అనాథలు చేయటం, కుటుంబ సభ్యుల్ని రోడ్డు పాలు వీధి పాలు చేసినట్టే అవుతుంది ఇలాంటి అనాలోచితమైన నిర్ణయం వల్ల. ఇక్కడ ఈ గాలి గోవింద్ అనే వ్యక్తి కూడా భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వారైతే పుట్టింటికి ఆమె పిల్లల్ని తీసుకొని వెళ్ళింది. ఇంతలోనే భర్త ఇలా ఆత్మహత్యకు పాల్పడటం ఆమె ఎంతగా రోధిస్తోందంటే, ఇప్పుడు నా పరిస్థితి ఏంటయ్యా, పిల్లల్ని నేను ఎలా చూసుకునేదయ్యా అంటూ ఆమె రోధిస్తున్నటువంటి తీరు కూడా చాలా బాధాకరం. ప్రస్తుతానికి పెందుర్తి పోలీసులు ఈ కేసుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అని చెప్పడానికి కూడా ప్రధానంగా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అతనికి సంబంధించినటువంటి బంధువులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తోనే పోలీసులు కేవలం గోవింద్ అనే వ్యక్తి అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు అనేటటువంటి నిర్ధారణకు వచ్చారు. ఏదేమైనా ఈ సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచన వచ్చిందంటేనే ఒక్కసారి మీకు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం నేర్చుకోండి. ఎక్కడొక చోట ఒక సొల్యూషన్ దొరుకుతుంది. వాళ్ళు మన ఇమీడియట్గా ఏదో డబ్బులు సాయం చేసి మన కష్టాలు తీర్చేరు, కానీ ఒక సొల్యూషన్ అనేది ప్రతి చోట ఒక హెల్ప్ అనేది దేవుడు మనుషుల రూపంలోనే మనకి చేస్తాడు. అక్కడ ఇంకొక సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పటి వరకు చేస్తూ ఉన్న పనిలో మనం ఎక్కువ సంపాదించలేకపోతున్నాము కాబట్టి అప్పులు తీరవు, ఇంకా ఇంతే మనం లైఫ్ అని అనుకునేటప్పుడు ఎవరో ఒకరు ఒక హెల్ప్ చేసినప్పుడు మనకు అది హెల్ప్ ఖచ్చితంగా అవుతుంది. జీవితంలో మంచి వైపు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైన ఆలోచన ఎందుకు చేయట్లేదు? ఇప్పటికే సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు, చాలా కుటుంబాలు అర్ధాంతరంగా తనువు చాలించడానికి కారణం కూడా ఎక్స్పెక్టేషన్స్ అండ్ అప్పుల బాధలు అని చెప్తున్నారు. ఉన్నంతలో కాకుండా ఇంకొకటి ఫ్యామిలీతో ఇంకొకరు కంపేర్ చేసుకొని వాళ్ళ పిల్లలు కార్పొరేట్ స్కూల్స్లో చదువుతున్నారు, మనం చదివించకపోతే ఎవరైనా ఏమైనా అంటారేమో ఇలాంటివి, లేకపోతే వాళ్ళ భార్య నగలు వేసుకుంటుంది, నా భార్య నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను అనే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్, ఇలాంటివే ప్రధానంగా మనిషికి ఒక ఒత్తిడిగా మారుతున్నాయి అనేది మనం మాట్లాడుకుంటున్న అంశాలు కాదు, మానసిక నిపుణులు చెప్తున్నారు, సైకాలజిస్టులు చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా విపరీతమైన ఒత్తిడిలో ఉండి సూసైడ్ ఆలోచనలో ఉండుంటే గనక ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మేమిచ్చే సలహా సజెషన్ మీరు లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి, ఆ స్ట్రెస్ని తగ్గించుకోవటానికి హెల్ప్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం, కేవలం అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితుల్లో కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? భార్య పిల్లలు మీ మీదే ఆధారపడుతున్నటువంటి వాళ్ళను ఎవరు చూసుకుంటారు? వాళ్ళకి భరోసా ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచించి ఉండుంటే గనుక ఇలాంటి డెసిషన్ తీసుకుని ఉండుండకపోవచ్చు. ఏదేమైనా ఈ ఘటన చాలా బాధాకరమైన విషయం. మరి అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి గురించి చాలా వార్తలు మీరు చూస్తున్నారుగా, మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.